ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు మండలం ప్రభుత్వ జూనియర్ కళాశాల పామూరు నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు అమలు చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కె రాజశేఖర్, పామూరు పట్టణ circle inspector M Bhimanayak, S I Kishore Babu, M E O Karunakumari, ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రామస్వామి మరియు అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
భోజనం వండిస్తే మూడు వందలు, అట్లా మూడు పూటలు వండిస్తే వెయ్యి రూపాయలు అలా చెప్పేది. నేను ఇంతకు ముందు వెళ్ళాను. సరే ఆ మూడు వందలు వస్తే మంత్లీ రీఛార్జ్ కన్నా ఉంటాయి కదా అని వెళ్ళాము. అక్కడికి వెళ్ళడం, ఆ డబ్బు తీసుకోవడం, పెట్రోల్ కానీ మళ్ళీ ఎక్స్ట్రా తీసుకుంటారు. పామూరు రావటం ఆలస్యం. షాపులలో తిరిగి మందు కొనేవాళ్ళు, మందు, సిగరెట్స్ సిగరెట్స్ ఎక్కడైనా ఊర్లకి వెళ్తే అక్కడ పెళ్ళిలో వాళ్ళు కూడా అడిగి మందు తీసుకుంటారు. ఏందన్నా ఏది పనికొచ్చాం కదా, వెళ్దాం కదా అంటే, మేము వచ్చింది దీనికోసం రా, మందు కోసమే. మిమ్మల్ని తీసుకొని వస్తే ఎక్కువ మంది తీసుకొని వస్తే మాకు అంత ఎక్కువ కమిషను, ఎక్కువ కొనుక్కొని మందు తాగుతాము, మాకు ఎక్కువ స్మోకింగ్ ఉంటుంది, ఇక్కడ ఇంకేమన్నా చేంజ్ ఉంటే ఇవ్వు, నేను మళ్ళీ నీకు ఫోన్పే చేస్తామని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎక్కువ శాతం యూత్ ఇప్పుడు టెన్త్ తర్వాత యూ ఇంటర్కి వచ్చారని, యంగ్స్టర్స్ అని వాళ్ళు దాన్ని అదొక ఏదైనా కొత్తదాన్ని తెలుసుకోవాలని, ఆ ఆనందాన్ని పొందట పొందాలని ఆశతో డ్రగ్స్, స్మోకింగ్ ఎక్కువ శాతం పామూరులో కానీ నాకు తెలిసి ఫ్రెండ్స్ కానీ పిల్లలు కానీ ఎక్కువ స్మోకింగ్ ఉంది. డ్రగ్స్ తక్కువేమో కానీ స్మోకింగ్ బీభత్సం చేస్తారు. నేను ఎంత చెప్పినా వాళ్ళు మారరు.
లేవు, లేకపోతే డాబాలు ఏమి లేవు అప్పట్లో. సంచులు కట్టుకోవాలి, భుజాన్ని వేసుకొని భోజనం తెచ్చుకొని రెండు రోజులైనా మూడు రోజులైనా పులిహోర, చపాతీలు లాంటి చెడుకొని వస్తువులు తెచ్చుకొని తింటూ ఉండేవాళ్ళు. అయితే ఇంకా నా- భోజనం లేని వాళ్లకు, ఆ పడవల గుండా ప్రయాణం చేసే వాళ్ళకి ఉచితమైన భోజనం వండి పెట్టేవాళ్ళు అనమాట. అలాంటి కుటుంబంకి చెందిన ఈ పాపని ఒకసారి ఆ, డొక్కా జోగయ్య గారు, పంతులు గారు, ఆయన విద్వాంసులు, వారు ఆ, చాలా రిచెస్ట్ పర్సన్ అప్పట్లో.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.